ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈ బ్యాంక్ అకౌంట్ ఉన్న వారికి SBI షాకింగ్, డబ్బులు కట్ అవుతున్నాయని చెప్పేసి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. సో మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. SBI అకౌంట్ నుంచి కొంతమేర డబ్బులు కట్ అవుతున్నాయండి. దీంతో ఖాతాదారులు అసలు ఏం జరుగుతుందని ఆందోళన చెందుతున్నారు. ఇంతకీ ఆ డబ్బులు ఎందుకు కట్ అయ్యాయి, దీని వెనకాల ఉన్నటువంటి అసలు కారణం ఏంటనేది ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఎలాంటి మెసేజ్ రాలేదు, ఎవరికి డబ్బులు కూడా నేను పంపించలేదు, కానీ ఖాతా నుంచి 236 రూపాయలు కట్ అయ్యాయన్నమాట. ఇది గతంలో కొన్ని రోజుల SBI అకౌంట్ హోల్డర్ గమనిస్తున్న విషయం తెలిసిందే. అయితే SBI ఖాతా నుంచి డబ్బులు ఎందుకు కట్ అయ్యాయంటే ఆర్థిక సంవత్సరం ముగుస్తున్న నేపథ్యంలో SBI ATM కార్డులు వసూలు చేస్తుంది. SBI classic, silver, అదేవిధంగా గ్లోబల్ వంటి కార్డులకు సంబంధించి వార్షిక రుసుము 200 రూపాయలుగా ఉంటుంది. మొత్తాన్ని SBI వసూలు చేసిందనమాట. అయితే 236 ఎందుకంటే కట్ చేశారన్న సందేహం వస్తుంది కదా. ఈ ట్రాన్సాక్షన్కి సంబంధించి 18% GST వసూలు ఉంటుంది. దాని తర్వాత 18 అంటే 36 రూపాయలు ఉందన్నమాట. మొత్తం కలుపుకున్నట్లయితే 236 రూపాయలు అయితే కట్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా మెయింటెనెన్స్ ఛార్జ్ అనేవి మనం ఉపయోగించే కార్డు రకం పైన ఆధారపడి ఉంటుంది. ఒకవేళ ఏ కార్డు ఎంత కట్ అవుతుందని తెలుసుకుంటే క్లాసిక్, సిల్వర్, గ్లోబల్ కార్డు సంబంధించి 236 రూపాయలు. అలాగే యువ గోల్డ్ కాంబో my card కోసం 250 రూపాయలు అదనపు GST వసూలు చేస్తారు. ఇక ప్లాటినం కార్డుకి మరింత ఎక్కువగా ఉంటుంది కాబట్టి కార్డుల పైన మొత్తం 350 రూపాయలతో పాటు GST వసూలు చేస్తారు. గరిష్టంగా ప్రైడ్ ప్రీమియం కార్డులు ఏకంగా 425 రూపాయలతో అదనంగా GST వసూలు చేస్తారు. అయితే కొందరికి